ఇలా వెళ్ళినప్పుడు ఒక ఐదారు బెండకాయలు దొరికినాయి కదా లేతవి, వాటితో జస్ట్ అలా ఉప్పు కారం కూర్చి కూడా స్టీమ్ చేసేసుకోవచ్చు. నేనైతే కారపొడి కూర్చి కొంచెం వెన్న రాసి అన్నంలో కూర్చేసి తీసి తింటే భలే ఉంది. ఎలా చేశానో చూపించేస్తాను. ఇక్కడైతే మార్నింగ్ వెళ్ళినప్పుడు చేసాం కదా, పాలకూర, చుక్కకూర, బెండకాయలు, మిర్చి తోట, ఇలా అన్నీ, కరివేపాకు ఫ్రెష్గా ఉంది కదా.
బెండకాయలు పిందెలు కదా, జస్ట్ అలా కట్ చేసి దానిలో మన కారపొడి, మినపప్పు అన్నీ కలిపి వేసుకున్నాం కదా, ఆ కారపొడి ఇంకోసారి చూద్దాము. ఏదైనా కారపొడి చూడండి, ఇంకా గింజలు కూడా రెడీ అవ్వలేదు.
ఇన్సెక్ట్స్ ఇన్సెక్ట్స్
అలా జస్ట్ కట్ చేసి ఒక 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 ఘాటు పెట్టేసి కొంచెం వెన్న ఇవన్నీ కలిపి పెట్టేసుకోవడమే, భలే ఉంటుంది. అమ్మాయిలు చిన్నప్పుడు ఇలా తినేవాళ్ళంట. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి అన్నం ఉడుకుతుంది కదా, దానిలో గుచ్చేసేయడమే. ఆ తొడవ అలా ఉంచేసినా పర్లేదు, తొడి మీద అలా గుచ్చేస్తే మగ్గిపోతాయి కదా, భలే టేస్టీగా ఉంటాయి.
పురుగులు లేకుండా చూడాలి.
గింజలన్నీ ఇప్పుడిప్పుడే తయారవుతుంది కదా. సో చిన్న కరివేపాకు, కొంచెం వెనపూస, కొంచెం కారపొడి, భలే ఉంటుంది. ఎస్, ఇప్పుడు మనం కూర్చే పనిలో పడదాం. కొంచెం వెన్న రాద్దాం ముందు, జస్ట్ లైట్గా లైట్గా వెన్న వెన్న లైట్గా జస్ట్ అటు ఇటు ఒకసారి రాసేసి అన్నిటికీ రాసి పెట్టేసుకుందాం.
లాస్ట్
అందులోనే రెండు రెమ్మల కరివేపాకు అన్నిట్లోనూ కూర్చేద్దాం. ఆ తర్వాత మన కారపొడి జస్ట్ అలా స్ప్రింకిల్ చేసి అన్నంలో తింటుంటే ఉంటుంది, భలే మజా వస్తుంది. అద్భుత అనాల్సిందే. ఎస్, వేగకుండా అప్పట్లో అంత హెల్తీగా తినేవాళ్ళు అనమాట. ఇలా కోసుకురావడం, ఇందాక కోసుకొచ్చాము, నాలుగైదే ఉన్నాయి. వీటిని కూర వండినా కూడా కష్టమే కదా, నాలుగైదు కాయల్ని ఎలా కూర వండాలి? దాని బదులు అదిగోండి కారపొడి, నువ్వులు, అవిసెలు, మినపప్పు, శనగపప్పు, సో అన్నీ కలిపి ఇడ్లీ కారంలాగా చేసుకున్నాము. దాన్నే దీనిలో కూర్చేస్తున్నాము. ఒట్టిది కూడా భలే ఉంటుంది. కొంచెం వెనపూస నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో, అలాగే ఇలా కూర్చడానికి కూడా భలే ఉంటుంది. మినప నూక ఉంటుంది కదా, మినపప్పు చేసినప్పుడు ఆ నూకతో చేసాను అనమాట. సో కొంచెం ధనియాలు, జీలకర్ర, నువ్వులు అన్నీ వేసేసి ఒక్కసారి గ్రైండ్ చేసేస్తే మనకు కారపొడి రెడీ అయిపోయినట్టే.
ఎస్, కూర్చడం అయితే అయిపోయింది. ఇప్పుడు తీసుకెళ్ళి అన్నంలో ఇన్స్టాల్ చేయాలి వీటిని, అన్నంలో కూర్చేయాలి. స్టఫింగ్ అయిపోయింది, స్టీమింగ్ నెక్స్ట్ ప్రాసెస్ అనమాట. స్పెషల్గా దీనికి ఏం అక్కర్లేదు, అన్నం ఉడికేటప్పుడు ఉడికేసిన తర్వాత దానిలో గుచ్చేస్తే సరిపోతుంది. కరివేపాకు కూడా రెండు రాసేసుకుందాం, వేసేసుకుందాం, అంతే. ఇప్పుడు మనం చక్కగా గుచ్చేసుకుందాం. ఎస్, మెల్లగా ఆ లోపలంతా స్టీమ్ అయిపోయి సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. కొంచెం కరివేపాకు కూడా గుచ్చేసి అన్నానికి కూడా ఫ్లేవర్ వచ్చేస్తుంది. Curry leaf, curry leaf flavour. Yes, దానిలో కూడా వేసేసుకోవచ్చు. ఆహాహా, లవ్లీ. కాలుతుందా? ఆహా, స్టీమ్డ్. ఆహాహా, ఓహో,
Oh my God.
మగ్గి మగ్గి ఉంది కదా, సూపర్గా కాలిపోతుందంట. పట్టుకర పట్టుకుని లాగడం బెటర్. తోకలు ఉంచుకోవాలి అందుకే. నేను ఒక చిన్నది వేసేస్తాను. సూపర్గా కాలుతుంది. అబ్బాబ్బాబ్బాబ్బా, భలే ఉంది.
వెన్న.
పైనేమో వెన్నలాగుంది, లోపలేమో ఆ స్టీమ్ అయ్యింది, భలే ఉంది. నిమిషం తర్వాత ప్లేట్ పరిస్థితి ఇదనమాట. భలే ఉంది.